Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు 1150 SFT 2 BHK flat మనకు సేల్కి వచ్చింది. 3 years old property అండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు UDS వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. CARPET AREA వచ్చేసి 1000 SFT అండి. ఇది మనకు 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 22 ఫ్లాట్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఉంది, పైన పెంట్ హౌసెస్ ఉన్నాయండి. ఇది మనకు 3 years old property. ఇది మనకు JNTU దగ్గర మెట్రో స్టేషన్కి కరెక్ట్ 200 మీటర్స్ వస్తుంది, 900 మీటర్స్ వస్తుందండి. ఇది మనకు సర్దార్ పటేల్ నగర్లో వస్తుందండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ చాలా బాగుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఒక బాల్కనీ ఇచ్చారు, చూపిస్తాను చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్, వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఒకటి వచ్చింది, అటాచ్ బాత్రూమ్ ఒకటి వచ్చింది, చూపిస్తాను. సీలింగ్స్ కూడా lightings, fan lightings, fall ceilings కూడా చాలా బాగుంది. ఇక్కడ బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ మనకు బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ఉంది అండ్ GHMC approved అండి. మనకు పూజ గది కూడా ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, 4th ఫ్లోర్లో ఉంది. ఇది పర్మిషన్తోనే ఉన్నదండి. ఆల్ బ్యాంక్స్ లోన్స్ వస్తుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి ఒకటి. ఇది కామన్ బాత్రూమ్. ఇక్కడ అటాచ్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇందులో ఒక అటాచ్ బాత్రూమ్ ఉంటుందండి. ఇది కబోర్డ్స్, వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. జస్ట్ 3 years old property, ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, చాలా బాగుంది. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ మాకు సపోర్ట్ చేయగలరు. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ రైట్ సైడ్లో మాత్రం కామన్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ పూజ గది ఇచ్చారండి. ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఒక బైక్ పార్కింగ్ ఉంది, ఒక కార్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగే ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి 89 lakhs negotiable అయితే ఉంటుందండి. ఇక్కడ మన కబోర్డ్స్, వుడ్ వర్క్ చూసుకున్నట్లయితే చాలా బాగా నీట్గా చేపించారండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియాలో కూడా మనకు గ్రిల్ వేశారు. చాలా నీట్గా ఉంది. మనకు JNTU metro station correct 900 meters వస్తుందండి. వాకబుల్ డిస్టెన్సే 900 మీటర్స్ అంటే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Price 89 lakhs negotiable. Thank you for watching. Thank you.